నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండలం సహదేవ్ నగర్ గ్రామంలో డిజిటల్ రీసర్వ్ కార్యక్రమాన్ని వేగవంతంగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రవీణ తెలిపారు. రైతుల సర్వే నెంబర్ల సమస్యలు పరిష్కరించడానికి డిజిటల్ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ డిజిటల్ రీ సర్వే హైలైట్ ప్రాజెక్ట్ గా రాష్ట్రంలో ములుగు, ఖమ్మం, జగిత్యాల, మహబూబాద్ నగర్, సంగారెడ్డి జిల్లాలను ఎంపిక చేయడం జరిగింది. వాటిలో సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండలం సాహిత్య నగర్ గ్రామాన్ని ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. గ్రామంలోని రైతులతో మాట్లాడారు. భూ సమస్యలు ఉంటే డిజిటల్ సర్వేలో పరిష్కరించుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్వ ల్యాండ్ రికార్డు ఆయా సంచాలకులు ఐనిష్, ఆర్డీఓ పాండు, రెవెన్యూ అధికారులు, మండల పరిషత్ అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ప్రజెంట్ మనం ఇక్కడ ఉన్నాం ఈ పోర్షన్.
ఇది గ్రామ కంటకం. What is the entire area village?
ఇప్పుడు ఎవరు చూస్తారు అది?
593 acres 24. ఆ మ్యాప్ మిస్ అయింది మేడం, చేతివారు ఉంది.
Last map ఎప్పుడుంది?
అది మ్యాప్ లేదు మేడం,
ఏది ఇందులో ఏది అది?
విలేజ్ మ్యాప్
విలేజ్ మ్యాప్ ఉంది మేడం. అందులో మన 28
మరి ఇప్పుడు ఈ వట్పల్లి లోపల ఏం చేస్తున్నారు?
28 missing out of say 600 villages.
మన 601లో.
అది ఎవరు చేస్తారు?
28 missing. Okay.
అయితే అందులో బిలో
What we have started
చెప్పండి, బ్రీఫ్ పెట్టండి.
As per state war madam, 595 24 గుంటలు total extent.
Okay.
Ground truthing madam, with the help of the rover, with the cross connection madam. Survey
21 madam, only 21.
మరి ఇవేమి 117 118 120?
20
మేము పార్సల్స్ ఇచ్చుకున్నాం
పార్సల్స్ ఎంజాయ్మెంట్ ప్రకారం చాల్తా నంబర్ అంటారు
పార్సిల్ నెంబర్ అది.
మేడం.
మేడం.
ఇందులో మీకు సబ్ డివిజన్ నెంబర్స్తో సహా ఉంటుంది మేడం. ఇది సబ్ డివిజన్ నెంబర్స్తో సహా.
సబ్ డివిజన్
కాకపోతే నంబర్స్ ఎక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది కాబట్టి అది ప్రిపేర్ చేసినాం
అట్లా
సో మొత్తం ఉన్నవి 21 నంబర్స్.
21 నెంబర్
అందులో కోడే అయినాయి మేడం ఇవన్నీ.
ప్రతి పార్సల్కి దాంట్లో ఎన్ని సబ్ డివిజన్ నెంబర్లు ఉంటే అన్ని యాడ్ చేసి ఇస్తున్నాము.
సో అది మీరు సపరేట్ గా తీసుకుంటారు, బట్ జాయింట్ ఉన్న కేసులు ఇంకా సబ్ డివిజన్ చేయరు.
చేయండి.
చేయట్లేదు. Yes, correct.
So ఏ సర్వే నెంబర్లో ఉందని వాళ్ళకి భూమి
వాళ్ళగా 4
లో మాత్రం
సో వీళ్ళు
1 1
ఎంతమంది టీము డిప్లాయ్ అయ్యారు ఇక్కడ?
అంటే ఒక్కొక్క ఇప్పుడు డ్రోన్ సర్వేకి ఒక 10 మెంబర్స్ వస్తారు. ఎంజాయ్మెంట్ సర్వేకి మ్యాక్సిమం నీదైతే నీది ఎక్కడి దాకా సాగు చేస్తున్నావు.
ఇప్పుడు మరి విలేజ్ మ్యాప్ లేనప్పుడు ఈ నంబర్ ఇక్కడిది అని మీకు అసలు సర్వే నంబర్స్ ఎట్లా తెలుసు?
మేడం అయితే మనకు పహానీ ఒకటి ఉంది.
పహాని.
పహానీ ఉంది.
రైతుల వారీగా మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక అతను వచ్చింది మేడం, ఆయన ఖాతా నెంబర్ ఎంత, సర్వే నెంబర్ ఏంది, వాళ్ళ డీటెయిల్స్ ఏంటి, ఎక్స్టెంట్ ఎంత రాసుకున్నాము. అట్లా ఆల్మోస్ట్ ఇక్కడ ఏంటంటే
ఈ లాటరల్ పార్టీ
మేడం వచ్చేసి మన బార్డర్ మనం డ్రోన్ కనెక్షన్ ద్వారా
ఈ రోడ్ ఆల్రెడీ రోడ్ కట్టిన తర్వాత ఏ పాయింట్?
వచ్చేంత సపోర్ట్.
నేను 2 రోజులు.